అందరికీ నమస్కారం, నేను రమేష్. మన హిందువుల మధ్య ఏకాభిప్రాయం కుదిరే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. అది కులాల వల్ల మనం విడిపోవడం కావచ్చు, లేదా మనకు మనమే అపర మేధావులు అనుకోవడం వల్ల, లేదా మనకి కొందరు నాయకులు నచ్చడం వల్ల మిగతా నాయకులు నచ్చిన వాళ్ళు అసహ్యంగా కనిపించడం, ఇలా రకరకాల కారణాల వల్ల మన హిందువుల మధ్య ఒకటే వ్యూ ఉన్న సందర్భాలు చాలా తక్కువ. ఈ మధ్య కాలంలో లేదా ఇప్పుడున్న పరిస్థితుల్లో మన అందరి మధ్య ఉన్న ఒక్క ఏకాభిప్రాయం తిరుపతి లడ్డు కల్తీ అయిందని. ఇందులో డౌట్ లేదు. ఎవరు ఎన్ని కోర్టులకు వెళ్ళినా ఎంత ఏమి ట్రై చేసినా తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. వైఎస్ జగన్ గారి ప్రభుత్వ హయాంలో టీటీడీ ఆధ్వర్యంలో, అది వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి లేదా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎవరైనా కావచ్చు, మొత్తం మీద రివర్స్ టెండరింగ్ పిలిచి స్వచ్ఛమైన నందిని నెయ్యి కాకుండా ఏదో చీప్ నెయ్యి దొరికిన దానికి వాడి లడ్డూల్ని ఇది చేశారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఈ సందర్భంగా మన పవన్ కళ్యాణ్ గారు రైజ్ చేసిన ఒక 2-3 పాయింట్ల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటిగా పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో ఉన్న ఎంప్లాయీస్ని కానీ లేదా లడ్డు తిన్న మనందరు హిందువుల్ని కానీ ఒక ప్రశ్న అడిగారు. ఇప్పుడు లోపల ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందులో హిందువులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ తప్పు జరుగుతుంది అని తెలుసు. ఒక్కరైనా ఎప్పుడైనా దాన్ని లేవనెత్తారా? మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, లడ్డు తిన్న కోటాను కోట్ల మంది మనం హిందువులం, మనకి తెలుసు లడ్డు వాసన బాగాలేదు, లడ్డు టేస్ట్ బాగాలేదని, లడ్డు తొందరగా పాడైపోతుందని. మనం ఎప్పుడైనా మన వాయిస్ రైజ్ చేసామా? రెండో ప్రశ్న. పోని గవర్నమెంట్ మారిన తర్వాతైనా మనం ఈ పాయింట్ రైజ్ చేసామా? చాలా కొద్ది మంది రైజ్ చేశారు తప్పితే మిగిలిన వాళ్ళందరూ మనకి ఎందుకు అని ఊరుకున్నాం. ఈ రెండు విషయాలు. ఇప్పుడు కల్తీ జరిగింది, ఆ ప్రభుత్వం చేసింది, అందుకని చెప్పి ఇప్పుడు అందరూ ప్రాయశ్చిత్త దీక్షలు అవి చేస్తున్నారు. తిరుపతి కూడా, తిరుమల టెంపుల్ని కూడా క్లీన్ చేసి ఇవన్నీ ఇది చేస్తున్నారు. ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు ఇంకొక ప్రశ్న రైజ్ చేశారు. దాంతో నాకు తెలిసి మన కళ్ళు ఇంకాస్త ఓపెన్ అయ్యే పరిస్థితి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రైజ్ చేసిన మూడో ప్రశ్న, అసలు దేవుడు ఆస్తులు దేవుడి దగ్గర ఉన్నాయా? ఈ ప్రశ్న వినగానే హిందూ అన్న ప్రతి వాడికి ఫ్యూజులు ఎగిరిపోయి ఉండాలి.
ఎందుకంటే తిరుపతి సాఫ్ట్వేర్ కంపెనీ విప్రో కన్నా ధనవంతుడైన దేవస్థానం. అంటే 2.5 లక్షల కోట్ల నికర ఆస్తులు, అవి ఇంకా పెరిగి ఉంటే ఒకప్పటి సర్వే ప్రకారం 2.5 లక్షల కోట్ల నికర ఆస్తులు ఉన్నది. విప్రో కన్నా తిరుమల తిరుపతి దేవస్థానం రిచెస్ట్. స్థిరాస్తులు ఎక్కడెక్కడ ఎన్నో వేల ఎకరాల భూములు, ఇల్లులు, ఫ్లాట్లు, దేవాలయాలు, వాటి కింద అండర్లో ఉన్నవి లెక్కలేనన్ని. బంగారం ఓ 14,000 కేజీలు, అంటే 14,000 టన్నులు సంథింగ్ బంగారం ఎంతో చాలా ఉన్నది. ఇకపోతే బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో ఉన్న డబ్బులు, దేవాదాయ భూములు, వీటన్నిటితో పాటు ఆభరణాలు, విపరీతమైన ఆభరణాలు ఉన్నాయి దేవుడి దగ్గర. ఇప్పుడు pawan kalyan రైజ్ చేసిన అతి ముఖ్యమైన ప్రశ్న, దేవుడి ఆభరణాలు ఉన్నాయా? మనం సినిమాలో చూస్తున్నట్టు ఈ ఆభరణాలు నిజమైన ఆభరణాలేనా, లేదా ఏమైనా తేడా ఉందా, లేదా వేరే గిఫ్ట్గా వచ్చిన ఆభరణాలు ఏవైనా మాయమైపోయా? తెలీదు. తరువాత ప్రశ్న, శ్రీవాణి ట్రస్ట్ అని ఏర్పాటు చేసి భక్తుడి దగ్గర నుంచి 10,500 రూపాయలు తీసుకున్నారు. ఎందుకని? కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు టెంపుల్స్ నిర్మిస్తామని. ఒక్క టెంపుల్ కూడా నిర్మించలేదు, అందరికీ తెలుసు. ఉన్న టెంపుల్లో రాముడి తలలు అవి నరికారు తప్పితే ఎక్కడ టెంపుల్ ఏమి నిర్మించలేదు. ఆ డబ్బులు ఏమయ్యాయి? వాటికి రిసీట్ ప్రతి దానికి రసీదు 10,500కి 5,000కే ఇచ్చారు. ఎందుకని? మిగతా డబ్బులు ఏమయ్యాయి? ఈ ప్రశ్నలు ఈరోజు pawan kalyan గారు అడిగినవి నిన్న అడిగిన మన హిందువుల స్పందన ప్రశ్నలతో కన్నా ఈరోజు ఆయన అడిగిన ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, దేవుడి ఆస్తులు దేవుడి దగ్గర ఉన్నాయా లేవా అన్నది, ఇదే కానీ నిజమై నిజంగా దేవుడి ఆస్తులు కానీ వాళ్ళు నిజంగా అమ్మిస్తే మనందరం చాలా సిగ్గుపడాలి. ఎందుకంటే అదొక పార్టీగా దాన్ని గుర్తించి వాళ్ళకి 2019లో ఓట్లు వేసినందుకు ప్రతి హిందువు సిగ్గుపడాలి. అది ప్రాయశ్చిత్తం మనకి మనం ఎలా చేసుకుంటాం అన్నది అందరికీ ఒకటి వర్తించకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ప్రాయశ్చిత్తం చేసి తీరాలి, ఇందులో డౌట్ లేదు. ఇంకా ఇప్పుడు జరుగుతున్న విషయాలు కానీ మీరు చూస్తే చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్నాయి. వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి ఈరోజు వాళ్ళ పార్టీ తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని మీడియా ముందుకు వచ్చి ఆవు నెయ్యి ఇంత కాస్ట్ ఉంది, పంది కొవ్వు 1000 రూపాయలు ఉందని చెప్తున్నాడు. అదే ఇంటర్నెట్లో కొడితే ప్రపంచంలో ఎక్కడ పంది కొవ్వు అంత కాస్ట్ ఉండదు. అది కూడా అబద్ధం అనమాట.
అది అబద్ధంతో పాటు మన హిందువుల నమ్మకాన్ని ఆయన ప్రశ్నిస్తున్నాడు. పంది కొవ్వే చాలా కాస్ట్లీరా, మీరు తింటే తప్పే ఉంది అన్నట్టు. నిజంగా ఆలోచిస్తే చాలా బాధపడాల్సిన విషయాలు జరుగుతున్నాయి వాళ్ళ పార్టీ నుంచి, వాళ్ళు మాట్లాడే తీరు గురించి. వైఎస్ జగన్ గారు ఒక లెటర్ రాశారు మోడీ గారికి. అందులో ఆయన మోడీ గారిని బెదిరిస్తున్నారు. మిస్టర్ మోడీ, అందరూ బీజేపీ వాళ్ళే ఉన్నారు అక్కడ, జాగ్రత్తగా చూసుకుని బాబుని బాగా తిట్టు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మనం అసలు ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం? వీళ్ళందరూ తప్పుని ఒప్పుకోవట్లేదు సరికదా. హిందువులారా, నాకు తెలిసి మనం ఖచ్చితంగా కళ్ళు తెరవాల్సిన రోజులు ఆల్రెడీ వచ్చేసాయి. ఇంకా కొంతమందికి తెరవకపోతే రాబోయే రోజుల్లో ఆస్తుల గురించి ఏమాత్రం కొంచెం అటు ఇటుగా బయటపడినా మనందరం ఖచ్చితంగా కళ్ళు తెరవాల్సిన పరిస్థితి ఉంది. ఎంతసేపు మనం చూసి చూడనట్టుగా వెళ్ళిపోతే ఇలాంటి పాలకుల్ని మనం ఎంకరేజ్ చేసి మనం దేవుడికి కూడా అన్యాయం చేయడం తప్పని నాకు అనిపిస్తుంది. చూద్దాం, మనకి సిగ్గు రావాలి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కోపం కూడా వస్తుంది, దాన్ని కూడా ఎవరు తప్పించుకోలేరు. ఇది నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.